హాయ్ ఫ్రెండ్స్, ఫిబ్రవరిలో డిఎస్సి టెట్ పూర్తవగానే నిర్వహించే యోచనలో విద్యాశాఖ. సో ఇక్కడ మీరు చాలా స్పష్టంగా చూడండి, ఈ ముందున్నటువంటి వీడియోలో కూడా మీకు ఇదే విషయాన్ని చెప్పా. కొంతమంది నెగ్లెక్ట్ చేశారు, కొంతమంది నమ్మలేదు, చూద్దాంలే అనుకున్నారు. గత వీడియోలో కనుక మీకు చూస్తే జనవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో అని ఒక ఆలోచనతో ఉన్నారు అనగానే, సో ఇక్కడ ఫిబ్రవరి చూడండి, ఫిబ్రవరి ఫిబ్రవరిలో కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. ఇంచుమించుగా ఫిబ్రవరి చివరి వారంలో అయితే కనుక మ్యాక్సిమం గవర్నమెంట్ అయితే కనుక ఆలోచన కలిగి ఉంది. ఒకవేళ అటు ఇటు లేట్ అయినా కానీ ఒక వన్ వీక్ టెన్ డేస్ అటు ఇటు లేట్ అవ్వచ్చేమో బహుశా. కాబట్టి మిత్రులారా, సిలబస్ కూడా మీకు పాత సిలబస్సే చాలా స్పష్టంగా చెప్పేశారు కదా. దయచేసి ఇప్పుడు మీరు ఎవరైతే టెట్కి బాగా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, నేను ఆల్రెడీ టెట్ కంటే చాలా ఎక్సలెంట్ బ్యాచ్ చేసి వీళ్ళని టెట్లో వన్ ఫార్టీ ప్లస్ ఖచ్చితంగా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అర్థమైందా? అది మీరు హార్డ్ వర్క్ చేసే విధానం మీద ఉంటుంది. నేను హార్డ్ వర్క్ చేస్తా ఖచ్చితంగా ఈ డిఎస్సిలో, వచ్చే డిఎస్సిలో అవి ఎన్ని పోస్టులు ఉన్నా నాకు అనవసరం. నేను ఈ డిఎస్సి ఈ డి ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక టెట్ వాళ్ళకని వాట్సాప్ బ్యాచ్లోనండి లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఇచ్చేస్తున్నా, చక్కగా లైన్ టు లైను. ఈరోజు గ్రూప్లోను మ్యాథమెటిక్స్, సైన్సు, సోషల్ వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది, సైన్సు సోషల్ వాళ్ళకి. సో డిఎస్సికి సంబంధించి త్వరలోనే నేను తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను బైలింగ్వల్ లాంగ్వేజ్లో టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద ప్రతి క్వశ్చను ప్లస్ దానికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా, అర్థమైందా? ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తూ ఒక మీకు ఎస్ఏపిఈ వారికి, అలాగే ఎస్జిటి వాళ్ళకి, డిఎస్సి అన్ని రకాలుగా కూడా మెటీరియల్ని నేను త్వరలోనే విడుదల చేస్తాను. అది డిఎస్సి జాబ్ వచ్చే వరకు మెటీరియల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ సిలబస్ కూడా దీని మీద స్పష్టత ఇవ్వడం జరిగింది. సార్ నేను మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, నాకు మీ బ్యాచ్లో అయితే కనుక నాకు ఉద్యోగం వస్తున్న నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు చెప్పే ప్రతి విషయం కూడా ఏమంటే ఇక్కడ మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. అర్థమైందా? సో ప్రస్తుతం మనకి ఇక్కడ వాయుగుండం అంటే వాతావరణం మీరు చూస్తున్న తుఫాను కారణంగా వీడియో చేయడానికి పాసిబుల్ లేక నేను ఆడియో చేస్తూ ఉన్నాను. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుంటారని. అలాగే మీరు ఇక్కడ వాట్సాప్ బ్యాచ్లో డిఎస్సి నాకు లక్ష్యం, డిఎస్సి లక్ష్యం అన్నటువంటి వాళ్ళు నేను బ్యాచ్లో జాయిన్ అవుతా, మీకు గైడెన్స్ కావాలి, ఖచ్చితంగా మీరు ఏం చెప్తే అది చేస్తా. ఏంటంటే ఒకటేనండి నేను అభ్యర్థులకు చెప్పేది, దయచేసి మీరు ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి, సో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ టైంలో చదువుకోవాలి, ఎంతసేపు చదువుకోవాలి, ఈ విషయాలన్నీ. ఇటు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం. ఇటు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, ఉర్దూ వాళ్ళకి, హిందీ హిందీ సబ్జెక్ట్ చెప్పాం కదా. ఇప్పటికీ మీరు నమ్మకపోతే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడని నేను చెబుతున్నాను. నాకు తెలుసు, మళ్ళీ మీరు అశ్రద్ధ చేస్తే ఈ అశ్రద్ధ ప్రకారం తర్వాత వచ్చే నోటిఫికేషన్స్ రెండు వేల ఇరవై ఎనిమిది ఆ నోటిఫికేషన్స్ వరకు మీరు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండిపోద్ది. లేదు కోచింగ్కి వెళ్ళిపోదాము అనుకుంటే కనుక అది మీ ఇష్టం, మీ చిత్తం, చేయగలిగింది నేను ఏమీ లేదు.
అదేనా ఇక్కడ ఈరోజు ఇచ్చిన పేపర్లో చూడండి, మరో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉంది. నేను ఇదే విషయాన్ని మీకు ఇంతకు ముందు కూడా ఏం చెప్పాం బాబు, రెండు వేల ఇరవై ఆరులో అన్ని రాష్ట్రాలు ఉండండి, అన్ని రాష్ట్రాల గురించి చెప్పా. సో ఇప్పటికైనా తెలుసుకోండి. ఇటీవల డిఎస్సి ఉందంటూ ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించిన నేపథ్యంలో తాజా సంకేతాలు వాటికి మరింత బలప బలాన్ని చేకూరుస్తున్నాయి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో వెలువడిన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి భర్తీ అయ్యాయి. వాటిలో మిగిలిపోయిన కొలువులతో పాటు వచ్చే విద్యా సంవత్సరంలో రిటైర్డ్ అయ్యబోయే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్లు సహా ఇతర కేటగిరీ ఉపాధ్యాయులు కలిపి మొత్తం నోటిఫికేషన్ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే టెట్ షెడ్యూల్ను విద్యాశాఖ జారీ చేసింది. డిసెంబర్లో షెడ్యూల్ ప్రకారం టెట్ పూర్తి కానుంది. వీటి ఫలితాలు జనవరిలో జనవరి పంతొమ్మిదిన చేయుచున్నట్లు టెట్ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు ప్రకటించారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదటి వారంలో మూడు వేలకు భర్తీ చేసే యోచనలు మరింత సంఖ్య పెరిగిపోలేదు. సో మరింత సంఖ్య పెరుగుతుంది, ఇది గుర్తెట్టుకోండి. ప్రస్తుత సిలబస్ ఆధారంగానే కొత్త డిఎస్సి విషయానికి వస్తే సెకండరీ ఎస్డిటి అండి, స్కూల్ అసిస్టెంట్లు, పీఈటీ తదితర పోస్టులు పోటీ పడేవారు. బాబు పీఈటీ పోస్టులు లేవో లేవో అన్నారు కదా మీరు, ఎస్ఏపి, పీడీ, పీఈటీ పోస్టులు ఉన్నాయి. ఇప్పటికీ నమ్మకపోతే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. నేను ఎస్ఏపిఈ వారి కోసం ప్రత్యేకంగా ఈసారి అండి, ఆల్రెడీ అదంతా కూడా ఒక ప్లానింగ్లో ఉంది. త్వరలోని ఎస్ఏపిఈ పీఈటీ వారికి చక్కగా నేనైతే కనుక బుక్స్ అయితే విడుదల చేస్తున్నాను. అవి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంటాయి. సిలబస్ ఆధారంగా లైన్ టు లైన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అదేందా కొత్త డిఎస్సి విషయానికి వస్తే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్లు, పీఈటీ తదితర పోస్టులకు పోటీ పడేవారు ఏ సిలబస్లో సంసిద్ధంగా ఉండాలని మీమాంసలో ఉన్నారు. దీనిపై కూడా డిఎస్సి నియామక విభాగం స్పష్టత ఇచ్చింది. ఇప్పుడున్న పాఠ్యాంశాలనే చదువుకుంటే సరిపోతుందని ఆ విభాగం ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఎస్జిటి పోటీ పడేవారు మూడు నుంచి పదో తరగతి, స్కూల్ అసిస్టెంట్లు అయితే కనుక ఎనిమిది నుంచి ఇంటర్ వరకు చదువుకుంటే సరిపోతుందని వివరిస్తున్నారు. మిత్రులారా, ఒక విషయం, నువ్వు గతంలో డిఎస్సి కోచింగ్ తీసుకున్నావు, ఇంకెంతకాలం తీసుకుంటావు? సో ఇప్పుడు నీకు ఆల్రెడీ సిలబస్ అనే టాస్క్ ఇచ్చారు, నీకు సిలబస్ మీద ఐడియా వచ్చింది. రెండు, నువ్వు ఎలా చదువుకోవాలో చెప్పేశారు. ఇన్ని విషయాలు తెలిసిండి కూడా నీవు ఆలోచన కలిగి ఉన్నావు అంటే అది నీ యొక్క నీ విజ్ఞతకి, నీ విజ్ఞానానికి అది వదిలేస్తా ఉన్నా. సో మళ్ళీ వెళ్ళిపోదాం, మళ్ళీ ఇంట్లో ఒక యాభై వేలు ఖర్చు, ఇప్పటికే టెట్కి ఒక యాభై వేలు ఖర్చు పెట్టావు, గత డిఎస్సికి ఒక లక్ష ఖర్చు పెట్టావు, ఇంకా మళ్ళీ ఇంకో డిఎస్సి ఇంకో లక్ష అంటే ఒకవేళ జరిగే పరిస్థితి అండి. అంటే నువ్వు ఎంతకాలం ఇంకా కోచింగ్లు తీసుకుంటానే ఉంటావు. ఒకటండి, ప్రతి అభ్యర్థికి ప్రతి విద్యార్థికి ఉండాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ని దృష్ట్యా నేను ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి దానికి మీద ప్రాక్టీస్ అనేది, అందుకోసమే నేను ఈ వాట్సాప్ బ్యాచ్ చేశా. నీకు ఇష్టమైతే ఇది అద్భుతమైన అవకాశం, వినియోగించుకోండి ప్రతి ఒక్క.